హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఇప్పుడు ఈ నీళ్ళైతే చెట్లకి ఇద్దాం అనుకుంటున్నా. ఇవి ఏ నీళ్ళు అనుకుంటున్నారా? ఇవి బియ్యం కడిగిన నీళ్ళండి. అలాగే నేను నిన్న నెయ్యి అయితే తయారు చేశాను. నెయ్యి మజ్జిగ అండి అది. ఆ మజ్జిగను ఈ బియ్యం కడిగిన వాటర్ రెండు కలిపి నేను చెట్లకి ఇద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు కలిపేస్తా ఇప్పుడు. పుల్లటి మజ్జిగ చెట్లకి ఎంతో బలం అండి. ఈ నీళ్ళనైతే నేను ఇప్పుడు చెట్లకైతే ఇద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బలం అండి. ఇటు బియ్యం కడిగిన నీళ్ళు ప్లస్ మనకు నెయ్యి, నెయ్యి అంటే మజ్జిగనే కదండి. మజ్జిగ పుల్లటి మజ్జిగ ఉంటుంది కాబట్టి అది కూడా వేస్ట్గా పడేయకుండా ఇలా చెట్లకి ఇవ్వండి. చెట్లు బలంగా ఉంటాయి, మనకు మంచి మంచి కాయలు కూడా ఇస్తుంది. ఇప్పుడు పైకి వెళ్దాం, సరేనా? చలో. కింది నుంచి పైకి మొయ్యాలండి, శ్రమ అనిపించకుండా, శ్రమ అనుకోకుండా మనం పైకైతే తీసుకెళ్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఒక చెట్టుని పెంచినప్పుడు దాన్ని కావాల్సిన ఇస్తేనే కదా మనకు అవి పండ్లు కూరగాయలు ఇస్తుంది కదా. ఇప్పుడైతే నేను దీన్ని పైన టెర్రస్ పైన అయితే తీసుకెళ్తున్నా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నా చెట్లు అయితే చూపిస్తాను చూడండి. మనం ఇప్పటి నుండే వాటికి బలమైంది ఇస్తూ ఉంటే అవి హెల్తీగా పెరుగుతుందండి. ఇప్పుడు మనం ఈ నీళ్ళని అయితే ఇచ్చేద్దాం. ఇలా అయితే నేను నీళ్ళని అయితే కలుపుకుంటున్నా, ఎందుకంటే పుల్లటి మజ్జిగ మజ్జిగ కలిపాను, ఇందులోనే మనం బియ్యం కడిగిన నీళ్ళు అయితే పోసాను కదండి. అవి రెండు ఇలా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని చెట్లకి ఇస్తే చెట్లు చాలా తాజాగా పెరుగుతాయండి, చాలా హెల్తీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ముందుగా సొరకాయ తీగకైతే ఇస్తున్నాను. అన్నిటికీ రావాలి కాబట్టి రెండు రెండు డబ్బాలు అయితే వాటర్ అయితే పోసుకుంటున్నా. ఇప్పుడు బీర తీగకైతే ఇద్దామండి. అన్ని చెట్లకి రావాలి కాబట్టి నేనైతే రెండు రెండు జగ్గులు అయితే పోసుకుంటున్నా. ఇక్కడ ఒక బీర తీగ, ఇది కీర దోసకాయ అండి. ఫ్లవర్ కూడా వచ్చిందండి. బుడ్డి కాయ కూడా కనిపిస్తుంది. కొంచెం పెద్ద అయినప్పుడు చూపిస్తాను. వంకాయ చెట్టు. అన్ని చెట్లకైతే వాటర్ అయితే ఇచ్చేసానండి. ఇప్పుడు అవి చాలా హెల్దీగా అయితే పెరుగుతాయి. చూడండి ఎంత బాగుందో, ఎంత నిగనిగలాడుతుందో, ఎంత పచ్చగా ఉందో చూడండి చెట్లు. మీరు కూడా నీళ్ళు పడేయకండి, ఎందుకంటే మనకు ఆ నీళ్ళు ఎంతో అవసరం, చెట్లకి ఎంతో అవసరం అండి. అవి బలం కూడాను. మనం ఎలాగో మందులు వాడట్లేదు, కనీసానికి ఈ వాటర్ అయినా వాడండి. నిన్న నేను నైటు ఏం చేశానంటే నెయ్యి నెయ్యి తయారు చేశానండి. అందులో ఉన్న మజ్జిగ అది కూడా పడేయకుండా చెట్లకి ఇవ్వండి, ఎంతో బలం అండి. చెట్లు చూడండి ఎంత తాజాగా ఉంటాయో, ఎంత హెల్తీగా పెరుగుతుందో. పెట్టిన వన్ మంత్కే చూడండి చెట్లు ఎలా పైకి వెళ్తున్నాయో. అలాగే పువ్వులు కూడా పూసాయండి కొన్నిటికి, అంటే తీగ వాటికి. చూశారు కదా, బీర తీగ, సొర తీగ అంటే ఇది చాలా టైం పట్టింది రావడానికి, ఎందుకో మరి అది కొంచెం లేట్ అయిందిలే. కానీ బీర తీగ చూడండి ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి, వాటికి పువ్వులు కూడా పడ్డాయి తొందరగానే. అలాగే అది ఉంది కదా కీర దోసకాయ, దాన్ని కూడా ఫ్లవర్ వచ్చేసిందండి, పువ్వు కూడా పడ్డది. కొంచెం చిన్న కాయ కూడా, బుడ్డి కాయ కూడా కనిపిస్తుంది. చూశారు కదా, ఇలా ఏ నీళ్ళైనా వేస్ట్గా పడేయకుండా చెట్లకి ఇచ్చేయండి, అవి ఎంతో హెల్తీగా పెరుగుతాయి. చూడండి తీగ భలే పోతుంది అసలు, ఎంత పచ్చగా ఉందో. నాకైతే ప్రతి ఒక్క చెట్టు పెంచాలని ఉంటుందండి. కింద కూడా చాలా పెట్టాను, చాలాసార్లు పెట్టాను, ఏది రాకపోయేది. ఒక సొర తీగ, కాకర తీగ, ఇంకా బెండకాయలు అవి తప్ప ఏది రాకపోయేది. పైన అయితే పెట్టానండి, చూద్దామండి ఎలాంటి కాయలు వస్తాయో, ఎలా ఉంటాయో చూద్దాం. పైన అయితే పెట్టాను. గులాబీ చెట్లు కూడా పైన తీసుకొచ్చానండి, కింద ఎండ లేదని. చెట్లు పెంచడం నాకు చాలా ఇష్టం, కానీ అలాగే పని కూడా ఎక్కువగానే ఉంటుంది, కానీ తప్పదు, చేసుకోవాలి కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.